ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్. సింపుల్గా ఇలాగా మంచిగా వర్క్ తోటి చేయించుకున్నాము. రౌండ్ చైనీస్ కాలర్ నెక్, ఇదంతా కూడా వుడెన్ బటన్స్, ఇలా పాకెట్స్ మీద కూడా మంచి వర్క్ అయితే వస్తుంది. ఇది హోల్ మార్కెట్లో బాగా సూపర్ హిట్ అయిన ప్యాటర్న్ అండి. ప్రింట్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ ఏ లైన్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ నెక్ లైన్లో మీకు ఇలా డీప్ నెక్ లాగా వస్తుంది. చూడడానికి డీప్ లాగా ఉంటుంది కానీ మనకి ఇక్కడ వరకే వస్తుందండి. నెక్ లైన్లో ఇలా సింపుల్ చిప్ వర్క్ అది వస్తుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా కర్దానా వర్క్, బీడ్ వర్క్ అది ఉంది. ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ అలా ఇచ్చామండి. మంచి జైపూరి కాటన్స్, మీకు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుందండి. ఇక్కడ సింపుల్గా టాజిల్స్ వచ్చేస్తుంది. ఇదైతే రీస్టాక్ పీస్ అండి. ఇవన్నీ కూడా మనం కొత్తగా లాంచ్ చేసిన కార్డ్ సెట్స్. ఇట్లా స్లీవ్స్ దగ్గర ఈ విధంగా వర్క్ వస్తుంది. మెటీరియల్ అయితే టాప్ నాచ్ ఉంది. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్స్ అండి. ఇదేంటంటే ఫ్రంట్ బ్యాక్ ఈ వర్క్ వస్తుందండి. ఇక్కడ వరకు కలీస్ వచ్చాయి. యోక్ పార్ట్ అంతా కూడా కొంచెం సింపుల్ బీడ్ వర్క్ వచ్చేసి స్లీవ్స్కి మళ్ళీ మీకు లేస్ వర్క్ అనేది క్యారీ అయ్యింది. నెక్ లైన్లో ఇలా సింపుల్ థ్రెడ్ వర్క్ అది ఇచ్చాము, మిర్రర్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలాగ లేస్ వర్క్ అనేది వస్తుందండి. బాటమ్కి కూడా మనకి ఈ లేస్ వర్క్ వస్తుంది కింద, మీరు చూడొచ్చు. హలో ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday. ఈరోజు Modern Maharani నుంచి కొంచెం యూనిక్గా ఉండే కాటన్ dresses ని షేర్ చేస్తున్నానండి. వీటిలో కార్డ్ సెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. 3 పీసెస్లో స్ట్రైట్ కట్స్, ఫ్రాక్ మోడల్స్ చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకొచ్చామండి. కలెక్షన్స్ చూడండి, 1000 అండ్ అబవ్ ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, మీకు బయట షాప్స్తో మ్యాచ్ కాకుండా. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. మీకు ఒక్క డ్రెస్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. KPHB బ్రాంచ్లో ఉన్నాయి ఈ కలెక్షన్స్ అంతా. కొత్తపేట బ్రాంచ్లో కూడా కొన్ని వెరైటీస్ ఉంటాయండి. సో వెరైటీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కాటన్లో ఎలైన్ స్టైల్ వస్తుంది. ఇలా ఫ్రాక్ లాగే వచ్చేస్తుందండి, కట్స్ ఏమి రావు. ఎలైన్ ప్యాటర్న్లో ప్రింటెడ్ వన్ అండి. మీకు ఇక్కడ స్టిచ్ వస్తుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ప్రిన్సెస్ కట్ లాగా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇక్కడ ఒక స్టిచ్ వచ్చేసిందండి. ఇది దీనివల్ల ఏంటంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. దీంట్లో టోటల్ 3 కలర్స్ వచ్చాయండి. 1099 రేంజ్, ఫ్రీ షిప్పింగ్. మీకు ప్యూర్ కాటన్ తోటే బాటమ్ వస్తుంది. ఇలా ప్లాజో కైండ్ ఆఫ్ బాటమ్ అండి. 1099లో కూడా మీకు ఇంత మంచిగా ప్లాజో అది తీసుకొచ్చాము. హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మీకు ఇలా ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. దీనికి వచ్చేసి దుపట్టా. సో దుపట్టా కూడా మనకి మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్తో వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా అండి, పెద్ద దుపట్టాసే ఉంటాయి. ఇలా వచ్చింది. దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇదేమో మస్టర్డ్ ఎల్లో, 3/4 స్లీవ్స్ వస్తుంది. ఇందులో మనకి ఇలాగా బ్లూ కలర్ ఉంది అండ్ పింక్ కూడా ఉందండి. ఈ 3 కలర్స్ ఉన్నాయి. అన్నిట్లో కూడా medium to XXL sizes available. Next variety అండి, కొంచెం ఇదేంటంటే కొంచెం రేయాన్ మిక్స్డ్ వస్తుంది, కానీ ఇది కూడా 1099లోనే రఫ్ అండ్ టఫ్గా ఆఫీస్ వేర్కి బాగుంటుంది. మెటీరియల్ కూల్ మెటీరియలేనండి, మీకు కాటన్ ఫీల్ ఉంటుంది. దీనికైతే కొంచెం బిట్ వర్క్ కూడా ఇచ్చాము. ఇలా నెక్ లైన్లో ఇలా సింపుల్ చిప్ వర్క్ అది వస్తుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా కర్దానా వర్క్, బీడ్ వర్క్ అది ఉంది. ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ అలా ఇచ్చామండి. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా కూడా మనకి మంచి కాటన్ మెటీరియల్తో ఇలా పెద్ద దుపట్టాసే వచ్చేసాయండి. 1099 rupees free shipping with work వచ్చింది. మూడు కలర్స్ కూడా బాగున్నాయి, మంచి బ్రైట్ కలర్స్ అండి. 1099 ఫ్రీ షిప్పింగ్లో. ఇది చూడండి కలర్స్ మీకు ఇలాగా ఒకటి blue colour and black colour వస్తుంది. మూడు కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్లో వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. మళ్ళీ సేమ్ డిజైన్ 2 రోజుల కంటే ఎక్కువ అస్సలు ఉండదు, మళ్ళీ కొత్త ప్యాటర్న్స్ యాడ్ అవుతాయి. సో ఇది వచ్చేసి స్ట్రైట్ కట్లో ప్యూర్ కాటన్ డ్రెస్ ఏనండి. ఇక్కడ సింపుల్గా ఇలా లేస్ వర్క్ అనేది ఇచ్చాము. చాలా సోబర్ పీస్, మీకు ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది. ఇలా వచ్చేస్తాయి స్లీవ్స్. అది సేమ్ ప్రింట్లో మీకు బాటమ్ అండ్ దుపట్టా కూడా వస్తుందండి. ఇలా బాటమ్ వస్తుంది. బాటమ్స్ కూడా మీకు చాలా కంఫర్టబుల్ మెటీరియల్తోనే ఉంటుంది. ప్యూర్ కాటన్లోనే మీకు దుపట్టా వచ్చింది. సో దుపట్టా కూడా ఇలా మీకు పెద్ద పెద్ద దుపట్టాస్ వచ్చాయండి. ప్రైజెస్ చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా. 1199 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. Beautiful white and pink colour combination ఇది. Next variety. So ఇది కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో వచ్చిందండి. డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా మనకి 1199లోనే వస్తుంది. మంచి జైపూరి కాటన్స్, మీకు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుందండి. ఇక్కడ సింపుల్గా టాజిల్స్ వచ్చేస్తుంది. ఇదైతే రీస్టాక్ పీస్ అండి. ఇది అంతకుముందు కూడా వచ్చింది. ఇది కొత్త కలరు. ఇది బాటమ్ అండ్ దుపట్టా మీకు ఒకటే ప్రింట్తో వస్తుంది. బాటమ్ అండ్ దుపట్టా. డ్రెస్ అంతా మనకి ఇంకొక డిఫరెంట్ ప్రింట్ అనమాట. సో దుపట్టాస్ చూడండి, ఇలా చాలా పెద్ద దుపట్టాస్ వచ్చాయి. ఇలా వస్తుంది. ఇది కూడా మీకు 1199 రూపీస్లో వస్తుందండి. Just 1199 free shipping. Next variety కూడా 1199 రేంజ్లోనే. అసలు చూడండి, ఇది ఫ్యాబ్రిక్, దుపట్టా, ప్యాంట్ చాలా బాగుంటుంది. ఇలా వైట్ అండ్ మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇలా 3/4 స్లీవ్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బాటమ్ కూడా మనకి ఇదే ప్రింట్, ఈ ప్రింట్తోనే దుపట్టా వస్తుంది. ఇది కూడా మీకు 1199 రేంజ్లో. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీగా బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. కాకపోతే మీరు విజిట్ అయినప్పుడు ఇదే పీస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వెంటనే ఫస్ట్ 2 డేస్లో వస్తే ఖచ్చితంగా ఉంటాయి. ఒక 15 dresses, 20 dresses ఉంటాయండి ఈచ్ దీంట్లో. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. సో ఇది కూడా మన దగ్గరే కాదు, ఇది హోల్ మార్కెట్లో బాగా సూపర్ హిట్ అయిన ప్యాటర్న్ అండి. ప్రింట్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ ఏ లైన్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ నెక్ లైన్లో మీకు ఇలా డీప్ నెక్ లాగా వస్తుంది. చూడడానికి డీప్ లాగా ఉంటుంది కానీ మనకి ఇక్కడ వరకే వస్తుందండి. ఇదంతా సింపుల్ మిర్రర్ వర్క్ ఇచ్చాము. దీంట్లో కూడా 3-4 కలర్స్ వచ్చాయి. ఇది కూడా బెస్ట్ ప్రైస్లోనే ఉందండి. ఇది మన దగ్గర ఓన్లీ 1299. దీని బాటమ్ చూడండి, ప్లాజో వస్తుంది. 1299లో కూడా మనకి pure cotton 3 piece dress with palazzo. ఇది కూడా లాస్ట్ వీక్లోనే వచ్చిందండి మన దగ్గర, ఒక not even 10 days ముందు వచ్చింది. మళ్ళీ రీస్టాక్ చేసాము, చాలా హిట్ అయింది. వన్ డేలోనే సేల్ అయిపోయాయి లాస్ట్ టైము. వీటికి దుపట్టాస్ చూడండి, ఇలా మంచి దుపట్టాస్ ఉన్నాయి, పెద్ద దుపట్టాసే వస్తాయండి. కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో 3 కలర్స్ వచ్చాయి. 1299 free shipping, 3 piece dress, palazzo వచ్చింది. అండ్ దీంట్లో వచ్చేసి ఇలా కలర్ ఆప్షన్స్ మీకు. ఈ బ్లాక్ ఉందండి, చాలా బాగుంది. బ్లాక్ అండ్ బ్లూ కూడా. అసలు ఈ డిజైన్లో ఏ కలర్ పిక్ చేసుకోవాలో మీకు అర్థం కాదు. అన్ని 3 కలర్స్ కూడా చాలా సూపర్ ట్రెండీ కలర్స్ అనమాట. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది కూడా బడ్జెట్ రేంజేనండి. 1299లో మాకు మంచి క్వాలిటీ కాటన్ మెటీరియల్ వస్తుంది. Straight cut kurti, regular office వేర్కి బాగుంటుంది. నెక్ లైన్లో ఇలా సింపుల్ థ్రెడ్ వర్క్ అది ఇచ్చాము, మిర్రర్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలాగ లేస్ వర్క్ అనేది వస్తుందండి. బాటమ్కి కూడా మనకి ఈ లేస్ వర్క్ వస్తుంది కింద, మీరు చూడొచ్చు. స్లీవ్స్కి ఎలా అయితే వస్తుందో ఆ విధంగా. అండ్ దుపట్టా కూడా మీకు ప్యూర్ కాటన్లోనే ఇలా లెహరియా ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా, చాలా పెద్ద పెద్ద దుపట్టాస్ అండి. ఇలా మంచి దుపట్టా, ఇంత హెవీ ప్యాటర్న్ డ్రెస్ మీకు ఇంత మంచి క్వాలిటీతో 1299 ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇందులో మీకు 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బ్లూ, కనకాంబరం పింక్ ఉంటుంది కదా, పీచిష్ పింక్, అది పిస్తా షేడ్, 3 షేడ్స్ వచ్చాయి. సో నెక్స్ట్ ఇది కొంచెం బిట్ పార్టీ లుక్ వచ్చేస్తుంది మీకు. కలర్ వైజ్, ప్రింట్ వైజ్ నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్ లైన్లో కూడా కొంచెం పర్ల్ వర్క్, ఇలా not work అది ఇచ్చాము. సో ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు దుపట్టా బాటమ్ కూడా చూడండి, బాటమ్ కూడా మనకి ఇట్లా ప్యూర్ కాటన్ మెటీరియల్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, బాటమ్కి ఏదైతే ప్రింట్ వచ్చిందో అదే ప్రింట్ వస్తుంది. ఇలా మంచి దుపట్టాస్ అండి, చాలా పెద్ద దుపట్టాస్ వచ్చాయి. హోల్సేల్ ప్రైస్ అండి 1399 రేంజ్లో ఉంటుంది ఈ డ్రెస్ మీకు. Just 1399, 3 piece dress. Next variety అండి, ఇది కూడా మీకు ఫ్రాక్లో వస్తుంది. అసలు ఇదైతే ప్రైస్ అంటే చాలా రీజనబుల్. ఇందాక చూసినవి స్ట్రైట్ కట్ కదా, ఇదేమో ఫ్రాక్ లాగా వస్తుందండి, అనార్కలి స్టైల్. ఇలా గేరా వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా ఇలా మల్టిపుల్ లేస్ ఇలా డీటెయిలింగ్గా వచ్చింది. ఇదేంటంటే ఫ్రంట్ బ్యాక్ ఈ వర్క్ వస్తుందండి. ఇక్కడ వరకు కలీస్ వచ్చాయి. యోక్ పార్ట్ అంతా కూడా కొంచెం సింపుల్ బీడ్ వర్క్ వచ్చేసి స్లీవ్స్కి మళ్ళీ మీకు లేస్ వర్క్ అనేది క్యారీ అయ్యింది. సో దీనికి ఏంటంటే బాటమ్ అండ్ దుపట్టా, ఇలా పెద్ద పెద్ద దుపట్టాస్ వచ్చాయి. సో ఇంత హెవీ ప్యాటర్న్ మీకు యోక్ పార్ట్లో విత్ మగ్గం వర్క్తో వచ్చింది. Anarkali style, front and back lace work, స్లీవ్స్కి కూడా లేస్ వర్క్. ఇంత హెవీగా ఉన్నది కాస్త 2200 అలా ఉంటాయి జనరల్గా అయితే. మన దగ్గర ఓన్లీ 1499 రూపీస్ అండి. జస్ట్ 1499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Medium to XXL sizes available. So ఇవే కాకుండా కొంచెం ఇక్కడ మ్యాచ్ కానటువంటి కార్డ్ సెట్స్ సపరేట్గా తెప్పించుకున్నామండి. సో అందులో నేను వేసుకున్నది ఒకటి. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్డ్ మల్ కాటన్ వస్తుందండి. మనకి ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్, చాలా కంఫర్ట్గా ఉంటుంది, థిక్గా ఉంటుంది. మల్ కాటన్ అయితే మన దగ్గర దొరికేది కొంచెం పల్చగా ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం థిక్గా ఉండే క్రష్డ్ మల్ కాటన్ ఇది. స్లీవ్స్ కూడా ఇలా డిజైనర్ స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుందండి. చాలా అంటే చాలా కంఫర్టబుల్ కార్డ్ సెట్, ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్కి చాలా బాగుంటుందండి. ఇలా విత్ డబుల్ సైడ్ పాకెట్ వచ్చేసింది. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి. కింద బాటమ్ కూడా కొంచెం బెల్ బాటమ్ లాగా వచ్చింది దీనికి. మీరు ఇంట్రొడక్షన్లో చూసుంటారు కదా. సో ఇలాంటి వెరైటీస్ ఇంకొన్ని ఉన్నాయి, చూపిస్తాను. అది 1599 అండి. ఇది ఒకటి మనకి బ్రిక్ ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్. సింపుల్గా ఇలాగా మంచిగా వర్క్ తోటి చేయించుకున్నాము. రౌండ్ చైనీస్ కాలర్ నెక్, ఇదంతా కూడా వుడెన్ బటన్స్. ఇలా పాకెట్స్ మీద కూడా మంచి వర్క్ అయితే వస్తుంది. ఇలా మనకి సమంత గారు ఒక దాంట్లో వేసుకున్నారు కదా, అలాగా సింపుల్ టాజిల్స్ లాగా ఇలా పెట్టించేసామండి, ఒక లేస్ వర్క్ అనేది. దీనికి బాటమ్ కూడా ఇదే అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ బాటమ్ వస్తుంది ఇలాగా. దీనికి కూడా డబల్ సైడ్ పాకెట్ ఉంటుంది. కింద కొంచెం బ్రాడ్గా వస్తుంది, బాటమ్ అనేది విడ్త్గా ఉంటుంది అనమాట. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్, బాగుందండి. 1799 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలాంటి వెరైటీస్ చాలా డిఫరెంట్గా తెప్పించాము. ఇది ఇంకొక కార్డ్ సెట్ అండి. ఇది కూడా 1799 రేంజ్లోని ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్. ఇదేంటంటే స్లీవ్స్ హైలైట్ చేసాము. ఇలా వస్తుంది స్లీవ్స్, మీకు బెలూన్ స్లీవ్స్ లాగా వచ్చేసి ఇక్కడంతా థ్రెడ్ వర్క్, కొంచెం మగ్గం వర్క్ అనేది ఇచ్చాము. ఇదే వర్క్ అనేది మీకు ఇక్కడ కూడా క్యారీ అవుతుంది. కలర్ కూడా lavender and purple colour combination బాగుంటుంది. ఇందులో కూడా మీకు ఎస్ నుంచి ఉన్నాయండి, ఎస్ నుంచి XXL sizes దాకా ఉంటాయి. దీని బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ మెటీరియల్ కింద బ్రాడ్గా వచ్చేసి ఇది దీని యొక్క బాటమ్ అండి. ఇలా స్లీవ్స్కి కూడా మంచి వర్క్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇదైతే ఇంకా కంప్లీట్లీ ఇంపోర్టెడ్ మెటీరియల్తో వస్తుంది. మనకి లోపల వచ్చేసి ఇలా చిన్న స్ట్రిప్స్ లాంటిది ఇది ఉంటుంది, స్పెగటీ ఉంటుందండి. ఈ విధంగా వెనకాల ఎలాస్టిక్ ఉంటుంది, కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. దానిపైన మీకు ఇది ఇలా బ్లేజర్ కైండ్ ఆఫ్ వర్క్తో వస్తుంది. ఇది కంప్లీట్లీ ఇంపోర్టెడ్ లుక్ ఉంటుంది. దీనికి వచ్చిన బాటమ్ వేస్తే లుక్ ఉంటుంది. ఇది చూడ్డానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ వేస్తే బాగుంటుంది. ఇలా బాటమ్ వస్తుంది. బాటమ్ మెటీరియల్ కూడా మీకు టాప్ నాచ్ ఉందండి. ఇవన్నీ మీకు ఇంకెక్కడ మ్యాచ్ కావు, చాలా ప్రీమియం. ఇలా వచ్చేస్తుంది బాటమ్. Next variety. So ఇది కూడా మీకు బ్లాక్ కలర్లోనే చాలా సోబర్ పీస్ అండి. కుర్తా మనకి కార్డ్ సెట్, ఇలా బ్లేజర్ లాగా మనకి కాలర్ ఉంటుంది. ఇక్కడ థ్రెడ్ వర్క్ ఇచ్చాము, ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్. ఇదంతా కూడా మీకు ఇలా వస్తుందండి. ఇక్కడ సింపుల్గా స్లిట్ ఉంటుంది. సేమ్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది 1199 రూపీస్లో వస్తుంది మీకు, జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్. సో ఈ కార్డ్ సెట్స్ అన్నీ మీకు ఎక్కడా బయట దొరకవండి. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్తోనే ఉంది. మంచి ఆరెంజ్ కలర్. ఈ ఎండాకాలం మనకి ఇట్లా సింపుల్గా కార్డ్ సెట్స్ వేసుకెళ్ళిపోవాలి అనుకుంటే ఇవన్నీ బెస్ట్ ఆప్షన్స్. ఇలా మీకు పర్ల్ వర్క్తో వచ్చింది. ఇది కూడా మనకి పాకెట్ మీద వర్క్ సేమ్ ఇలా ఉంటుందండి.
1599 is the price అండి. నెక్స్ట్ వెరైటీ కొంచెం మీరు ఆఫీస్ మీటింగ్స్కి దానికి క్యాజువల్స్గా అలా కూడా క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది ఇలా వచ్చేస్తుంది. బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. దీనికి లెనిన్, ఇది మనకి ప్యూర్ ఇంపోర్టెడ్ లెనిన్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్. ఇది వచ్చేసి బాటమ్ కూడా విడ్త్గా ఉంటుంది, విత్ డబుల్ పాకెట్స్ వస్తుంది. ఆఫీస్ వేర్గా అఫీషియల్ లుక్ కోసం దీన్ని డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న లాంటి డిజైన్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. క్రష్డ్ మల్ కాటన్లో విత్ పాకెట్ వస్తుంది. 1599 రేంజ్. వీటికి ఏంటంటే మనకి మెటీరియల్ చాలా థిక్ ఉంటుంది, బట్ సాఫ్ట్ ఉంటుందండి. బాటమ్స్ వచ్చేసి మనకి ఇలా కొంచెం బ్రాడ్గానే వస్తుంది. సో ఇప్పుడు నేను వేసుకున్నది ఇది చూడండి, క్రష్డ్ మల్ కాటన్లో ఇలా మంచి ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఈ స్లీవ్స్ కూడా ఇలా స్టైలిష్ లుక్ ఉంటాయి. సో 1599 ప్రైస్ రేంజ్లో మీకు బాటమ్ చూడండి ఇట్లా బెల్ లాగా వస్తుంది కింద. ఫిట్టింగ్ మీరు చూస్తే ఇక్కడ బెల్ వచ్చేస్తుంది, ఇక్కడ మళ్ళీ టైట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఒక స్టైలిష్ డిఫరెంట్ లుక్ వస్తుంది. నెక్స్ట్ది ఇది వచ్చేసి మీకు ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాటికన్ సిల్క్ మెటీరియల్లో ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వస్తుందండి. కొంచెం బ్రైట్ బ్లూ కలర్ వస్తుంది. దీని లోపల మనకి ఇట్లా స్పెగటీ వస్తుంది. స్పెగటీ కూడా ఫ్రంట్ ఇలా బ్యాక్ ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది. ఇలా వస్తుందండి వేసుకున్నప్పుడు చాలా స్టైలిష్గా ఉంటాయి. అండ్ ఇది ఒకటి దీని బాటమ్కి కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది, ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మీకు 1899 రేంజ్లో చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో ఇది వచ్చేసి మీకు 1599 రేంజ్లో ఇంకొక స్టైలిష్ డిజైనర్ పీస్ ఇది. ఇవన్నీ కూడా మనం కొత్తగా లాంచ్ చేసిన కార్డ్ సెట్స్. ఇట్లా స్లీవ్స్ దగ్గర ఈ విధంగా వర్క్ వస్తుంది. మెటీరియల్ అయితే టాప్ నాచ్ ఉంది. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్స్ అండి. అండ్ దీనికి వచ్చిన బాటమ్ ఇలా వచ్చేసింది. ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్లోనే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ మీకు. నేను వేసుకున్న డిజైన్లోనే ఇంకొక కొంచెం సేమ్ డిజైన్ కాదు, డిఫరెంట్ డిజైన్. ఇక్కడ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇక్కడ అంతా కూడా ఈ విధంగా డిఫరెంట్ బటన్స్ ఇచ్చేసాము. ఇది చూడండి, ఇదంతా ఇట్లా ఈ ప్రింట్ అనేది మీకు ఇక్కడ లైట్గా కనిపిస్తూ ఉంటుందండి. ఇది వచ్చేసి స్లీవ్స్ ఎలాస్టిక్తో వచ్చింది. దీని బాటమ్ ఇదండి, విత్ పాకెట్స్ వస్తాయి ఇలా. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 1599 రూపీస్. మెటీరియల్ మీరు వచ్చి ఫీల్ అయితే మీకు తెలుస్తుందండి దీంట్లో ఉండే వర్త్ ఏంటనేది. చాలా యూనిక్ పీస్. మీకు ఇది 2200 ప్రీమియం షోరూమ్స్కి పోతే 3000 చిల్లరలో ఉంటాయండి. ఇవన్నీ ప్రీమియం ఇంపోర్టెడ్ మెటీరియల్తో డిజైన్ చేయించిన వెరైటీస్. నెక్స్ట్ వన్, ఇవి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్రాక్స్ అండి. కాటన్స్లో 3 పీస్ సూట్సే ఇలా వస్తుంది. ఇలా ఫ్లేరీగా మనకి అనార్కలి స్టైల్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా మంచిగా వర్క్ వచ్చింది. ఇలా టాజిల్స్ వస్తాయండి ముందు. ఇక్కడంతా కూడా సింపుల్ వర్క్ వచ్చేసింది. ఇదేంటంటే మీకు ఇలాగా కొంచెం లేస్ వర్క్ అది క్యారీ చేశారు. ఇట్లా రెండు సైడ్లు కూడా మనకి ఇలా టాజిల్స్ వస్తాయి. ఇదంతా కలీ ప్యాటర్న్ ఉంటుందండి. చాలా ఫ్లేరీగా ఉంటుంది డ్రెస్. అండ్ ఇది వచ్చేసి బాటమ్. దుపట్టాస్ కూడా మీకు చాలా పెద్ద దుపట్టాస్ అండి. డ్రెస్ మనకి చూడడానికి 2,500 డ్రెస్ లాగా ఉంటుంది. ఇలాంటివన్నీ మీకు పెద్ద డిజైనర్ వెబ్సైట్స్లో ఉంటాయి. ఎందుకంటే ఇది చూడండి, దుపట్టాస్ మీరు ఓపెన్ చేసి చూస్తే అర్థమవుతుంది. అవి ఇవి సేమ్ అండి. ఇవి కూడా ప్రీమియంవే. మన దగ్గర ఏంటంటే హోల్సేల్ ప్రైజే ఉంటుంది కాబట్టి మీకు ఇలా ఇవ్వగలుగుతున్నాం. ఇలా చాలా పెద్ద దుపట్టాస్తో వస్తాయండి. ఇవి నిజానికి 2000 ప్లస్ వర్త్ ఉండే dresses జస్ట్ 1599లో వచ్చేస్తాయి. Medium to XXL sizes available అండి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఇంకొక కలర్ అండి, అందులోనే pink and light green shade. Next variety, ఇదైతే వీడియో చేసేటప్పుడే సగం అయిపోయాయండి. ఇంకొక కలర్ అయితే పూర్తిగా సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది ఒక హ్యాండ్లూమ్ రిలేటెడ్ మెటీరియల్ వస్తుంది. 1599లోనే ఇలాగ వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా అండ్ బాటమ్ వస్తాయి. ఇలాంటి చాలా రకాల కొత్త కలెక్షన్స్ మోడర్న్ మహారాణిలో అవైలబుల్ అండి. Please do visit. Thank you for watching.